Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది ఆయన పర్మిషన్ తీసుకోకుండానే పేర్లు మార్చి వేరే ఛానల్స్లో స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. దయచేసి ఈ ఛానల్లో వస్తున్న స్టోరీస్ కానీ లేదంటే శ్రీధర్ గారి మరే ఇతర స్టోరీనైనా కూడా మీరు ఎక్కడైనా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం నూట ఎనభై ఎనిమిదవ భాగం. లోపలికి వెళ్ళగానే విసురుగా డోర్ క్లోజ్ చేసేశాడు నివాస్. అక్కడ జరుగుతుందంతా ఎవరికీ ఏమీ అర్థం కాని పరిస్థితి. ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా తెలియట్లేదు. తను రాధిక లేక శ్రావణ సంధ్య అర్థమవడం లేదు ఎవ్వరికీ. ఏవండి, నిజంగానే మన సంధ్య బ్రతికే ఉంది అంటూ జానకి రాజగోపాల్లు సంబరపడుతుంటే ఏంటి కన్ఫ్యూజన్? తను నిజంగా సంధ్యనేనా? సంజయ్ చెప్పినట్టు నివాస్ ఏదైనా డ్రామా ప్లే చేస్తున్నాడా అనుకుంటూ ఆలోచనలో పడ్డాడు సుధీర్. ఈ అమ్మాయి రాధిక కాదా, మా అక్కనా? అంటే నివాస్ నాకు బావవుతాడా అనుకుంటూ సరయు ఆశ్చర్యపోతే అసలు రాధికా సంధ్య ఇద్దరూ ఒకేలా ఎందుకున్నారు అని తలములకలవుతున్నాడు జగన్నాథ్. రమ కన్నీళ్లతో, సంజయ్ ఏంట్రా ఇదంతా? తను మన రాధికే కదా, శ్రావణ సంధ్య అంటుందేంటి? అవునన్నయ్యా, ఒకేలా ఇద్దరెలా ఉంటారు? తను మన రాధికే, కాని కాదని ఎందుకు చెప్తుంది అని సాకేత్ అడిగాడు. బాధను దిగమింగి, తను సంధ్య కాదురా, రాధిక, నా రాధికే. మరెందుకు అలా అబద్ధం చెప్తుంది పెద్దబావా అని అయోమయంగా అడిగింది గౌతమి. ఆ నివాస్ ఏదో ట్రిక్ ప్లే చేశాడు, ఖచ్చితంగా తనని ఏదో విషయం గురించి బెదిరిస్తున్నాడు అంటుంటే, అలా జరిగుండదు సంజయ్, తను ఖచ్చితంగా మా సంధ్యే, మీరే పొరపాటు పడుతున్నారు అన్నాడు రాజగోపాల్. లేదంకుల్, తను సంధ్య కాదు. మీ అమ్మాయి సంధ్య నాలుగేళ్ల క్రితం చనిపోయిన మాట నిజం. తను ఖచ్చితంగా రాధికే. ఎందుకంటే నేను నీ రాధికని బావా అని తన నోటితో తనే నాకు చెప్పింది అని నిన్న వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణ మొత్తం నమ్మకంగా చెప్పాడు. సంధ్య బతికే ఉందని అప్పటిదాకా పడిన సంతోషమంతా గాలిలా దూదిపింజలా తీసేసినట్టయింది రాజగోపాల్ జానకిలకు. కాని సంధ్యని చూసి తను రాధిక అనుకోవడానికి మనసొప్పక, లేదు సంజయ్, నివాస్ అలాంటివాడు కాదు. అతనికెవ్వరూ లేరని వాళ్ళ ప్రేమను యాక్సెప్ట్ చేయలేదే తప్ప వ్యక్తిగతంగా నివాస్ చాలా మంచివాడు. అతనికి అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. తను మా సంధ్యే, వాడు నా మనవడు అని రాజగోపాల్ గం గంభీరంగా చెప్తుంటే, జగ్గు, ఒరే జగ్గు, సంధ్య బతికే ఉందిరా, సరు మీ అక్క బతికే ఉంది, ఇకనైనా నేను చేసిన పాపానికి ప్రక్షాళన చేసుకుంటాను అన్నాడు రాజగోపాల్. కాని ఎలా అన్నయ్యా, నివాస్ కనీసం తనని సంధ్య అని పిలిచినా ఒప్పుకోవట్లేదు అన్నాడు జగన్నాథ్. పర్వాలేదురా, అతని బాధలో న్యాయముంది, ఎలాగోలా నా బిడ్డని నా దగ్గరికి తెచ్చుకుంటాను అన్నాడు. ఓ గాడ్, ఏంటి కన్ఫ్యూజన్ అనుకుంటూ సవిత వైపు చూసిన సుధీర్కి కన్నీళ్లతో చూస్తున్న సవితని చూడగానే తెలియకుండానే గుండె భారంగా మారిపోయింది. కాని తన ముందు ఒక్క మాటన్నా తను తట్టుకోలేడు. అందుకే ప్రేమించిన అమ్మాయిని కూడా చూడకుండా చెల్లెల్ని ఒక మాట అన్నాడని ఈడ్చిపెట్టి కొట్టాడు. డాడీ, అసలు విషయాలేంటో నేను తెలుసుకుంటాను, ముందైతే ఇక్కడి నుండి పదండి. కాని మన సంధ్య సుధీర్ ఎక్కడికి వెళ్ళదు, వీళ్ళెక్కడ ఉంటారో తెలిసిందిగా, ముందు పదండి అంటూ వాళ్ళందర్నీ తీసుకెళ్తుంటే, అన్నయ్య తను ఖచ్చితంగా రాధికే, ఎలాగైనా మనం ప్రూవ్ చేయాలి. అవును, ఖచ్చితంగా ప్రూవ్ చేస్తాను అన్నాడు సంజయ్. తను రాధిక కాదు సంజు అన్ సంధ్య అంటూ వచ్చిన సరయుని చూసి, జస్ట్ షడప్ షరు, తను రాధిక, ఆ నివాస్ కావాలని తనని బ్లాక్మెయిల్ చేసి తనతో అబద్ధం చెప్పిస్తున్నాడు, అసలు నిజమేంటో వాడి నోటితోనే చెప్పిస్తానంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంటే తన వెనకే వెళ్లారు మిగతా వాళ్ళందరూ. లోపలికెళ్లిన రాధిక ఒక చేత్తో బాబునెత్తుకుని డోర్కి ఆనుకుని, నేను రాధికని కాదు, నా పేరు శ్రావణ సంధ్య అని చెప్పిన తన మాటని పదే పదే గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ ఆ డోర్కి అలానే ఆనుకుని కూర్చుండిపోయింది రాధిక. నన్ను క్షమించు బావా, నీ జీవితంలో నేను లేనేమో, అందుకే మనిద్దరం కలవడానికి ఇన్ని అవాంతరాలు ఎదురవుతున్నాయేమో అనుకుంటూ ఒళ్ళో ఉన్న బాబుని ఇంకాస్త గట్టిగా గుండెలకు హత్తుకుని కళ్ళు మూసుకుంది. అసలేం జరిగిందంటే, సంజయ్ దగ్గర నుండి క్యాబ్లో బాబు ఎలా ఉన్నాడో ఏంటోనని కంగారు కంగారుగా ఇంటికొచ్చిన రాధికకి సోఫాలో కూర్చుని టేబుల్ మీదున్న పేపర్ వెయిట్ని రౌండ్గా తిప్పుతూ సీరియస్గా ఆలోచిస్తున్న నివాస్ కనిపించాడు. ఎదురుగా ఉన్న బెడ్రూంలో బాబు బొమ్మలతో ఆడుకుంటుంటే, అమ్మయ్యా బాబుని నివాస్ తెచ్చేసినట్టున్నాడు అనుకుంటూ నివాస్ దగ్గరికి వెళ్ళి, సారీ నివాస్, అనుకోకుండా బయటికి వెళ్లాల్సి వచ్చింది, దాంతో బాబుని మర్చిపోయి వెళ్ళిపోయావు అంతేనా అన్నాడు నివాస్. సారీ, అది అయినా బాబుని కూడా మర్చిపోయేంత ఇంపార్టెంట్ పనేంటి రాధిక అనగానే షాక్గా కళ్ళు పైకెత్తి చూస్తూ నివాస్ అంది. ఏంటి నాకెలా తెలిసిందని ఆశ్చర్యపోతున్నావా మిసెస్ రాధిక సంజయ్ కృష్ణ అని నొక్కి పలికాడు. సంజయ్ కోసం రాధిక వెళ్ళినప్పుడే ఇంటికొచ్చిన నివాస్కి తనెక్కడికెళ్ళిందో అర్థం కాక డాడీ మమ్మీ అని ఏడుస్తున్న బాబునెత్తుకుని రాధిక కోసం వెతుక్కుంటూ వచ్చాడు నివాస్. ఎప్పుడైతే సరయు వాళ్ళిద్దరినీ ఒకవైపు నుంచి చూసిందో అదే టైంకి మరోవైపు కారులో నుండి వాళ్ళిద్దరినీ చూసిన నివాస్కి కోపం కట్టలు తెచ్చుకుంటే అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోయాడు.
ఐదు నెలల తర్వాత కలుసుకున్న ఇద్దరు వర్షంలో సైతం చుట్టుపక్కల పరిసరాలను మర్చిపోయి ఒకరికొకరు రోడ్డుని కూడా చూడకుండా ముద్దు ముచ్చట్లలో మునిగి తేలుతుంటే నాకు తెలియకుండా ఎలా ఉంటుంది అని కోపంగా అడిగాడు నివాస్ రాధికని. గట్టిగా, నివాస్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏ, నేను చెప్పింది నిజమే కదా రాధిక అని అడిగాడు. అతని మాటల్లో కోపం స్పష్టంగా కనిపిస్తుంటే, అవును, నేను సంజయ్ కృష్ణ భార్యని, నా పేరు రాధిక, అయితే ఏంటి? మరిన్ని రోజులు నువ్వు సంజయ్ భార్యని గుర్తు రాలేదా నీకు అని అడిగాడు. గుర్తు రాకపోవడానికి నేనేమైనా పేషెంట్నా? కానీ కొన్ని కారణాల వల్ల మేమిద్దరం విడిపోవాల్సి వచ్చింది. అందుకే అతనికి నేనెవరో తెలియకూడదు అనుకుని నీ భార్య శ్రావణిగానే ఉన్నాను. ఓ, మరిప్పుడు శ్రావణి నుండి రాధికగా మారిపోయావా? మారిపోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను రాధికనే కాబట్టి. అందుకే నా భర్త దగ్గరికి వెళ్ళాను. ఇంతకీ మీ మధ్య అంతలా ఉన్న గొడవలేంటో అని అడిగాడు. అవన్నీ మూడో మనిషికి చెప్పాల్సిన అవసరం లేదు, నేను మా ఇంటికి వెళ్తున్నానంటూ వెళ్ళబోతుంటే తనకి అడ్డంగా నిలబడ్డాడు నివాస్. కోపంగా చూసింది. నువ్వు వెళ్ళడానికి వీల్లేదు. ఎందుకు? నువ్వు నాకు కావాలి శ్రావణి అనగానే గట్టిగా, నివాస్, నువ్వేం మాట్లాడుతున్నావో తెలుస్తుందా? ఎస్, నివాస్నే. నిన్నొదులుకోవడానికి నేను సిద్ధంగా లేను శ్రావణి. చంపేస్తాను ఆ మాట అన్నావంటే. నేను శ్రావణిని కాదు, రాధికని. ముమ్మూర్తులా నా శ్రావణి రూపంతో ఉన్న నువ్వు రాధికవి అంటే నేను ఒప్పుకోను. ఒప్పుకోకపోతే ఉరేసుకో, నేనైతే వెళ్ళిపోతున్నాను. వెళ్ళలేవు అంటూ తనకి అడ్డంగా నిలబడ్డాడు నివాస్. నా భార్య చనిపోయిన తనని మాత్రమే తలుచుకుంటూ ఉండిపోయాను. కానీ ఆ స్థానంలోకి అనుకోకుండా అదే రూపంతో ఉన్న నువ్వొచ్చావు. నీ నవ్వు, మాట ప్రతి ఒక్కటి శ్రావణినే గుర్తు చేస్తున్నాయి. నువ్వు నాకు శాశ్వతంగా కావాలి శ్రావణి అనగానే, నివాస్, నీ మీద నాకు ఎలాంటి దురుద్దేశం లేదు, కానీ నిన్ను వదిలిపెట్టలేను. ఎందుకో తెలుసా? నువ్వు శ్రావణిలా ఉన్నావు. జీవితాంతం నిన్ను చూస్తూ బతికేస్తాను. నువ్వు నా ఇంట్లో నా భార్యగా, నా బిడ్డకి తల్లిగా ఇక్కడే నా కళ్ళ ముందే ఉండాలి అంటుంటే కోపంతో రెండు చెంపలు వాయించింది రాధిక. ఇంకోసారి ఆ మాట అన్నావంటే చంపేస్తాను. ఐదు నెలల నుండి చూస్తున్నావు నన్ను. నేనంటే నీకేంటో అర్థం కాలేదా? నేనిక్కడ ఉంది కేవలం బాబుకి తల్లిగా మాత్రమే తప్ప శ్రావణిలా కాదు. నువ్వు నీ భార్య శ్రావణి అని చెప్పినా నేను మౌనంగా ఉంది కేవలం నా బావ ముందు నేను బయటపడకూడదన్న ఒక్క కారణంగానే. ఇప్పుడు నా బావకి నేనెవరో తెలుసు, తన మనసులో నా స్థానమేంటో నాకు తెలుసు. ఇంకా శ్రావణిగా ఇక్కడ ఉండాల్సిన అవసరం నాకు లేదు అంటే కోపంగా పళ్ళు బిగబట్టి ఉండాలి, ఉండి తీరాలి అన్నాడు నివాస్. నువ్వు నన్ను ఆపలేవు నివాస్. ఇన్ని రోజులు మంచిగా నటించి ఇప్పుడు నీ అసలు బుద్ధేంటో చూపిస్తున్నావా? ఛీ, నువ్వసలు మనిషివేనా? ఇన్ని రోజులు నిన్ను మంచి స్నేహితుడిగా అనుకున్నాను, కానీ నువ్వు మాత్రం మనసులో ఇంత దురుద్దేశం పెట్టుకొని.
లేదు శ్రావణి, నీ మీద నాకెలాంటి దురుద్దేశం లేదు. ఇది ప్రేమ కంటే మించి నీ మీద నేను పెంచుకున్న ఆరాధన. ఇది స్వార్థమే అనుకుంటావో నన్నొక అవకాశవాదిగా అనుకుంటావో నీ ఇష్టం. బట్ నువ్వు నాతోనే ఉండాలి. శ్రావణి కోపంగా, నీకు పిచ్చి పట్టింది, నువ్వు నన్ను ఆపలేవు. నేనిప్పుడే నా బావ దగ్గరికి వెళ్ళిపోతున్నాను. నన్ను ఆపడం నీ తరం కాదు. ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పి ఎప్పటి నుండో కబోర్డ్లో ఉన్న తన బ్యాగ్ తీసుకుని రాధిక వెళ్ళిపోతుంటే శ్రావణి అన్న గొంతుకు వెనక్కి తిరిగింది. నువ్విక్కడి నుండి వెళ్ళిన మరుక్షణం ఏం జరుగుతుందో తెలుసా? ఏం జరిగినా నాకనవసరం. అదేంటో అయితే తెలుసుకుని వెళ్ళు. మీ బావ గురించి, అతని హస్తవాసి గురించి ఈ ఊర్లో చాలా మంచి పేరుంది కదా. కానీ నువ్వు అడుగు బయట పెట్టగానే నీ బావ పేషెంట్ల హార్ట్స్ని విదేశాలకు అమ్ముకుంటున్నాడన్న పెద్ద న్యూస్ సిటీ మొత్తం వ్యాపిస్తుంది అన్నాడు నివాస్. ఎస్ రాధిక, అంతేకాదు మాయ మాటలు చెప్పి లొంగ తీసుకుంటున్నాడని హాస్పిటల్లో పనిచేసే డాక్టర్లు, నర్సులు అందరూ స్టేట్మెంట్ ఇస్తారు అనగానే, బెదిరిస్తున్నావా నన్ను? లేదు బేబీ, జరిగేది చెప్తున్నాను. అంతేకాదు దీనికంతటికీ మిస్టర్ జగన్నాథ్ సపోర్ట్ కూడా ఉందని వాళ్ళని కూడా పేపర్లో ఎక్కిస్తాను అని పళ్ళు బిగబట్టి కోపంగా చెప్తుంటే, ఇలాంటి ఫేక్ న్యూస్తో నన్ను ఇక్కడి నుండి వెళ్లకుండా ఆపలేవు నివాస్. నేను చెప్పేది అబద్ధం కాదు శ్రావణి, నేను చెయ్యబోయేదే చెప్తున్నాను. ఎప్పుడైతే మీ ఇద్దరినీ చూశానో అప్పుడే నువ్వే నా దగ్గర ఉండవని అర్థమైంది. అందుకే నా ప్లాన్ ఇంప్లిమెంట్ కూడా చేసేశాను. ఆల్రెడీ నా మనుషులు మీ బావ పనిచేస్తున్న హాస్పిటల్లోనే ఉన్నారు. అండ్ ప్రజెంట్ నీ బావ ఒక రిస్కీ సర్జరీలో కూడా ఉన్నాడు. నేను చెప్పేది నిజం శ్రావణి. నువ్విక్కడి నుండి వెళ్ళావంటే నేను చెప్పినవన్నీ జరుగుతాయి. లాస్ట్ అండ్ ఫైనల్గా వాడే నాకు కావాలి అంటే వాడి ప్రాణాన్ని కూడా చీమను నలిపినట్టు ఎవ్వరికీ అనుమానం రాకుండా ఈ భూమి మీద లేకుండా చేస్తాను అనగానే షాక్తో చేతిలోని బ్యాగ్ని వదిలేసింది రాధిక. ఇక నుండి నువ్విక్కడే ఉండాలి. నిన్నెవరొచ్చి అడిగినా నీ పేరు శ్రావణి అని మాత్రమే చెప్పాలి. నువ్వు రాధికవైనా ఎవరు ఎంత అరిచి గీపెట్టినా పొరపాటున కూడా దానికి ఊకొట్టడానికి వీల్లేదు. బెదిరిస్తున్నానని పొరపాటున కూడా అనుకోకు శ్రావణి. చిన్నప్పటి నుండి అనాథగా పెరిగిన నాకు సంధ్య ఒక పున్నమి వెన్నెల. తనని కూడా నాకు లేకుండా చేసి ఆ దేవుడు నన్ను నిన్నొక వరంగా ఇచ్చాడు. నిన్నొదులుకోవడానికి నేను సిద్ధంగా లేను అనడంతో బొమ్మలా బిగుసుకుపోయింది రాధిక. విన్నారు కదా ఫ్రెండ్స్, రాధికని శ్రావణిని అని నమ్మించేలాగా నివాస్ తనని బ్లాక్మెయిల్ చేశాడు. మరి ఈ విషయాన్ని సంజయ్ తెలుసుకుంటాడా? తర్వాత ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.